హలో అండి, నేను ArunaNandagiri. చూడండి, వర్షం తగ్గింది కాబట్టి ఇక చిట్టి పిట్టలు అన్నీ వస్తున్నాయి. మొన్న నిన్న ఇవాళ 3 డేస్ వస్తున్నాయి. ఇక ఇప్పుడే నైవేద్యం తినే పిట్టలు కూడా వచ్చిపోయినాయి. చూడండి, మన ఫ్లవర్స్ అయితే ఇట్లా ఉన్నాయి. ఇక వర్షం మొత్తం తగ్గింది కాబట్టి ఇక వస్తున్నాయి పక్షులు. ఆ వారం రోజులు, అంతకుముందు కూడా వారం రోజులు పాపం పక్షులన్నీ ఎక్కడున్నాయో ఏమో. ఇక ఇప్పుడే మనం ముగ్గులేసుకున్నాడు అయిపోయింది. ఒకసారి మళ్ళీ పక్షులను చూపించుదామని. అది చూడండి, అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఇక అయితే గూట్ల నుండి బయటకు వెళ్ళడం దాదాపుగా 5 గంటలకు స్టార్ట్ అవుతుంది. 7, 7:30 దాకా కూడా కొన్ని కొన్ని పోతూ ఉంటాయి. ఈవినింగ్ కూడా అట్లనే 5 గంటలకు అట్లా స్టార్ట్ అవుతుంది. కొన్ని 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 7 గంటలకు కూడా పోతాయి. సరే, ఇవన్నీ అవి చూడండి, ఇదైతే చిట్టి పిట్ట ఎక్కడ ఉంది? అగ చూడండి, అగ ఎక్కడికంటే అక్కడ ఎగిరిపోతున్నాయి. సరే, మరి పక్షుల హడావుడి ఇట్లా ఉంది. పొద్దున్నే పక్షుల కిలకిల రావాలి వింటే కొంచెం మంచిగా అనిపిస్తుంది. అయితే నేను ఇక్కడ ముగ్గేస్తున్న నైవేద్యం తినే పిట్టలు వచ్చినాయి. ఇక అంత తొందరగా ఊరికి పోయి తీసుకురాను, అందుకే సరే అని ఊరుకున్నా. చాలాసార్లు అట్లా తినిపోతే ఇక అన్నీ చూపించా కదా. చక్రం పూలు అయితే బాగా వస్తున్నాయి, వాటి కోసం కూడా సీతాకోక చిలుకలు ఎక్కువ వస్తాయి. ఇక సరే ఇంట్లోకి వెళ్దాం, మరి పాలు పెడదాం స్టవ్ మీద. అది చూడండి ఉడత, పొద్దున్నే ఉడతని చూడాలన్నట. మరి చూడండి ఉడత రేకుల మీద ఇటు వస్తుంది, అట్లా అయింది. చిరుధాన్యాలు తింటున్నాయి. అండి, నేను ArunaNandagiri. ఈరోజు శనివారం. ఇక గోవిందనామాలు చదువుకుందాం. చదువుకున్నాక ఇక దీపం ధూపం నైవేద్యం తాంబూలం సమర్పిద్దాం. మరి మొదలు పెడదాం. ఫస్ట్ అయితే రోజు నిత్య పూజలో చదువుకునే స్తోత్రాలు అయిన తర్వాత గోవిందనామాలు చదవడం స్టార్ట్ చేస్తా. శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. మన అష్టోత్తరం చదవడం సంపూర్ణమైంది. శ్రీకాంతాయ కళ్యాణ నిధియే నిధేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇక నేను వీడియో తీస్తే గంట కొట్టుడు అవుతలేదు, ఇట్లా ఉంది. మరి మొత్తానికి మనం ఈరోజు శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారికి మరి పూజ చేసుకోవడం, ఇక రెగ్యులర్గా కూడా చేసుకోవడం. తర్వాత ఇప్పుడు శ్రావణ మాసం అంటే శ్రావణ శనివారాలు, శ్రావణ సోమవారాలు చాలా ప్రాముఖ్యత. తర్వాత శుక్రవారాలు ఫస్ట్ మెయిన్, తర్వాత శని సోమ ఇవి రెండు కూడా సోమవారాలు శివునికి చాలా ప్రీతికరం. తర్వాత శనివారాలు వెంకటేశ్వర స్వామి వారికి చాలా ప్రీతికరం. కాబట్టి ఇంకా మనం ఇవన్నీ శుక్రవారాలు, శనివారాలు, సోమవారాలు, మంగళవారం మంగళగౌరి పూజ, ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే శ్రావణ మాసమే ఒక పండుగల వెల్లువ. అయితే
మామూలు రోజుల్లో కాకుండా ఒక ప్రత్యేకమైన మాసంలో అంటే శ్రావణ మాసంలో శ్రవణ నక్షత్రం ఈ మాసంలో ఉంటుంది కాబట్టి దానికి శ్రావణం అనే పేరు వచ్చిందంటారు. ఇక శ్రవణ నక్షత్రం అంటే వెంకటేశ్వర స్వామి వారిది కాబట్టి ఇక వెంకటేశ్వర స్వామి వారికి చాలా ప్రీతికరమైన మాసం. ఇక ఈ మాసంలో మనం ప్రత్యేకంగా చేసుకునే పూజలు ఏమన్నా ఉంటే చేస్తే చాలా మంచిది. అయితే ఇంతకుముందు మనం ఇలాచీల మాల చూసినాం కదా, అట్లా ఎవరికైనా ఏదన్నా ఆపద ఉండి లేకుంటే ఏదన్నా కార్యదీక్ష కోసం చేసేవాళ్ళు శ్రావణ మాసంలో చేస్తే ఇంకా చాలా మంచిది. అంటే మామూలు రోజుల కంటే ఇప్పుడు ఇంకా ప్రత్యేకం కాబట్టి ఈ శ్రావణంలో కూడా చేస్తే చాలా మంచిది. అయితే ఈ రోజుని కూడా నేను ఇలాచీల మాల సమర్పిద్దాం అనుకున్నా, కానీ మార్నింగ్ నాకు 8:30 లోపల పూజ కావాలి, అందుకని హడావుడి అవుతుంది. ప్రతిసారి కూడా ఇట్లనే అవుతుంది. ఆ మధ్య అయితే రెగ్యులర్గా చేసిన, కాకపోతే మనం ఒక్కొక్కసారి మనతోటి ఆ స్వామి చేయిస్తాడా అనిపిస్తుంది, అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే ఎన్నిసార్లు మనం ఇలాచీలు తెచ్చి తయారు పెట్టుకున్నా అసలు కాదు, ఒక్కొక్కసారి ఇంకా ఆటోమేటిక్గా అప్పటిదప్పుడు అయిపోతుంది అట్లా. మరి చూడాలి, నెక్స్ట్ వీక్ అన్నా ట్రై చేద్దాం. ఇలాచీల మాల సమర్పిస్తే 27 ఇలాచీలను ఒక మాలగా పసుపు దారానికి కూర్చి ఆ వెంకటేశ్వర స్వామి వారికి సమర్పిస్తే వెంకటేశ్వర స్వామి హృదయ భాగంలో లక్ష్మీదేవి అమ్మవారు ఉంటుంది. ఇక ఆ లక్ష్మీదేవి ప్రీతికరంగా మనకు సిరి సంపదలను ఇవ్వాలంటే మరి వెంకటేశ్వర స్వామి వారికి మనం 27 ఇలాచీలతోటి మాలను సమర్పిస్తే 27 మనం నక్షత్రాలు 27 నక్షత్రాలల్లో ఏ నక్షత్రం దోషం మనకున్నా కూడా వెళ్ళిపోతుంది అంటారు. ఇక అట్లాంటప్పుడు మనకు మంచి జరుగుతుంది అంటారు. ఇంకా అది ఆ మధ్య నేను చేసిన మంచిగా అనిపించింది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లాంటి ప్రత్యేక మాసం ఉన్నప్పుడు చేస్తే ఇంకా చాలా మంచిది. సరే, ఇప్పుడు మన పూజ అయింది. అయితే ఇక మనము ఒక కార్యసిద్ధి కోసం పూజ చేసుకోవాలనుకున్నప్పుడు అది ఏ పూజనన్నా కానీ ఇన్ని వారాలు చేద్దామని మనసులో అనుకున్నప్పుడు ఫస్ట్ మనం పూజ స్టార్ట్ చేసే ముందే మనం గోత్రనామాలతోటి సంకల్పం చేస్తాం కదా, అది చేయాలి. ఆచమనం చేసి సంకల్పం చేయాలి. మనం వ్రతాలు చేసేటప్పుడు చేస్తాం కదా, అది అంటే ఈ కార్యసిద్ధి కోసం నేను ఇట్లా చేసుకుంటున్నా అనేది సంకల్పం చేసుకొని తర్వాత ఉపచారాలు కూడా 16 ఉండేటట్టు చూసుకోవాలి. షోడశ ఉపచారాలు అంటారు కదా, 16 అంటే ఇక మొత్తానికి 16 ఉండేటట్టు చూసుకోవాలంటారు. అట్లా ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేయాలన్నప్పుడు మాత్రం అట్లా కంపల్సరీ షోడశ ఉపచారాలు ఉండేటట్టు చూసుకోవాలంటారు. ఇక మనం నిత్య పూజలు అయితే పంచోపచారాలు సరిపోతాయి. ఎందుకంటే కొత్త పూలు పెట్టడం, దీపారాధన చేసుకోవడం, ధూపం వేయడం, తర్వాత నైవేద్యం సమర్పించడం, తర్వాత వాటర్ సమర్పించడం, నీళ్ళు, తర్వాత వింజమ్మ రూపడం. ఇంకా ఇట్లా 5 ఉపచారాలు అయినాయి కదా. మనం ఇక ప్రత్యేకమైన పూజ చేస్తే 16 అయ్యేటట్టు చేస్తే చాలా మంచిది అంటారు. సరే, ఇప్పుడు మన పూజ అయింది కాబట్టి బయటకు వెళ్దాం, రొటీన్ స్టార్ట్ చేద్దాం రండి.
ఇప్పుడే పూజ అయింది, నైవేద్యం పెట్టిపోదాం. పోహ చేస్తున్నా. తెల్లవారిందంటే ఇక ఇదే పూజ అయిన దాకా పూజ, పూజ అయిన తర్వాత ఇక బ్రేక్ఫాస్ట్. అయ్యో పల్లీలు వేసుడు మర్చిపోయినా. ముచ్చటకు మూతులు జాపుడు అంటే గిదే అంటేనవా? ఒక ముచ్చటకు మూతులు జాపుడు అంటే ఇదే అంటున్నా. ఇటు మాట్లాడుకుంటా ఆయన పల్లీలు వేసుడు కొంచెం లేట్ అయింది, అయినా పర్వాలేదు, ఆ స్టేజ్ దాటిపోలే. అయితే ఇది ఎడిటింగ్ చేసి నేను పెట్టచ్చు. కాకపోతే ఏంటంటే అప్పుడప్పుడు ప్రతి ఒక్కరం కూడా ఇట్లా మిస్టేక్ జరుగుతూ ఉంటుంది. అట్లాంటప్పుడు ఎట్లా మరి ఇక పల్లీలు వేయకనే చేసుకుంటే బాగుండదు. దీనిలో శనగపప్పులు వేసుకుంటారు, పుట్నాలు కూడా వేసుకుంటారు, కానీ అది ఇష్టం ఉండాలి. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ఫ్రై అవటానికి టైం తీసుకుంటాయి కాబట్టి ఆ లోపల పల్లీలు కూడా ఫ్రై అవుతాయి. ఇక్కడ ఎప్పట్లాగానే కొత్తిమీర, కరివేపాకు, కొత్తిమీర, క్యారెట్ తురుము ఉంది. ఇంకా అటుకులు కడిగి పెట్టిన. ఇక ఈ శ్రావణ మాసం అన్ని రోజులు కూడా సింపుల్గా అయ్యే బ్రేక్ఫాస్ట్లే ఉంటాయి. హడావుడి కొంచెం ఇడ్లీ దోశ అట్లాంటివి తక్కువనే చేయాలనిపిస్తాయి. ఎందుకంటే పొద్దున పూజ అయ్యేసరికి బ్రేక్ఫాస్ట్ చేసే టైం అవుతుంది. నైవేద్యం తినే పిట్ట వచ్చి అది 2 సార్లు కీ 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 కానీ ఓకే సౌండ్ చేసేసరికి నేను వచ్చిన, తిన్నది, పైకి వెళ్ళింది.
అంతే, అక్కడ బెల్లపన్నం పెట్టిన తినుకుంటూ వెళ్ళిపోతుంది అంతే. ఇప్పటిదాకా కరెంట్ లేదు పొద్దుటి నుండి, ఇప్పుడే కరెంట్ వచ్చింది. ఇక ఇంట్లో పాటలు స్టార్ట్ అయినాయి. ఫంక్షన్ హాల్ ఏదో ఫంక్షన్ ఉన్నట్టుంది, అది చూడండి. నైవేద్యం తిని పోతుంది. ఇక్కడ ఉంది, అక్కడ బెల్లపన్నం ఉంది. ఈరోజు మరి మన వంట సొరకాయ పులుసు చేస్తున్నా. ఇక ముందు ఫంక్షన్ హాల్లో ఒక ఏదో ఉంది అకేషన్, మనకంతా డిస్టర్బెన్స్ ఉంటుంది. కాకపోతే ఇంకా అంతే చేయాల్సిందే కదా వంట. అయితే సొరకాయ పులుసు ఇది పప్పు ఉడకబెట్టి చేసేది కాదు, ఉట్టిగా సొరకాయ పులుసు. సొరకాయ ముక్కలన్నీ ఇట్లా కట్ చేసి పెట్టుకోవాలి, మంచిగా ఉంటుంది. ఇక జీలకర్ర వేసినాం. తర్వాత బగారా ఆకు ఒకటి, చిన్నది బగారా పువ్వు అంతే, ఇంకేం వేయద్దు. ఇక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, మెంతి, పుదీనా ఇవి నాలుగు వేసుకోవాలి. కరివేపాకు పుదీనా కూడా వేసేయాలి. మంచి కమ్మగా ఉంటుంది ఇది, సూపర్ ఉంటుంది. ఇంకా అవి ఫ్రై అవుతూ ఉంటాయి. పసుపు వేసినాం, ఆల్రెడీ అన్నం అవుతుంది. కర్రీ కూడా చేయాలి కాబట్టి కర్రీ కూడా కట్ చేసి పెట్టిన. ఇక్కడైతే కొత్తిమీర, మెంతి మంచిగా కడిగి పెట్టిన. చాలా మట్టి ఉంటుంది, వర్షాకాలం కాబట్టి మట్టి ఉంటుంది, అందుకని మంచిగా 2-3 సార్లు కడగాలి. అయితే ఈ సొరకాయ పులుసుకు చింతపండు రసం లైట్గా పల్సగా పోయాలి, ఎక్కువ చిక్క చిక్కగా మనం సాంబార్కి చేసినట్టు అవసరం లేదు, పల్సగా పోసి ఇక వేసుకుంటే అది శనగపిండి వేసుకోవచ్చు కొంచెం, వద్దనుకుంటే ఊరుకోవచ్చు, మీ ఇష్టం. ఉడికేటప్పుడు కొంచెం బెల్లం వేసుకుంటే వేసుకోవచ్చు. టమాటాలు కూడా వేయచ్చు, కాకపోతే మనం సాంబార్లు వేస్తున్నాం కదా, ఇది సొరకాయ పులుసు అన్నాక అందులో వేయద్దు అనుకున్నా. అయితే ఒక మునక్కాడ ఉండే, ఇక అది ఎందుకు మిస్ చేసుడని వేసిన, అది కూడా వేసే అవసరం లేదు. ఓన్లీ సొరకాయ పులుసు అంటే ఇదే సపరేట్గా చేసుకోవాలి, అన్నీ కలిపి చేస్తాం కదా అట్లా. అందుకని సాంబార్ చేసినప్పుడు అన్నీ వేస్తాం కాబట్టి ఇందులో వేయద్దని నేను వేయలే.
పప్పును వారానికి 2 సార్లు వాడినామంటే ఇక ఊరికే 3 సార్లు 4 సార్లు కూడా వాడితే బాగుండదు. అందుకని నేను సొరకాయ పులుసు ఉట్టిది వేస్తున్నా. మంచి కమ్మటి స్మెల్ అయితే వస్తుంది. కరివేపాకు, కొత్తిమీర, మెంతి, పుదీనా ఇవన్నీ వేసినాం మనం. ఉప్పు కారం కూడా వేద్దాం. వేసి ఒక్క 2 నిమిషాలు మూత పెడితే ఈ ముక్కలన్నీ కొంచెం స్టీమ్ అవుతాయి. స్టీమ్ అయిన తర్వాత మనం చింతపండు రసం వేసుకోవచ్చు. చింతపండు రసం తీసి పెట్టుకోవాలి. లేత సొరకాయ ఇది మొన్న వేసిన మంచిగా ఉంది. సొరకాయలు మామూలుగా ఒకసారి కొన్నామంటే మనం కనీసం 2 సార్లైనా వాడాల్సి వస్తుంది. అట్లా మూత పెడదాం. ఇక 2 నిమిషాలలో చింతపండు రసం వేద్దాం. శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళీ ఫంక్షన్లు స్టార్ట్ అయినాయి. ఈ నెల రోజులు మనకి ఇక ఈ గందరగోళం సౌండ్లు ఇక అంతే. అన్నమైంది బంద్ చేసిన. ఇప్పుడు ఇలా చింతపండు రసం వేద్దాం. చూడండి ఉట్టిగానే మెత్తగా అయిపోయినాయి. ఈ సొరకాయనే లేతది, అందుకని తొందరగా మగ్గిపోయినాయి. మనకు ఇంటికి తీసుకొచ్చి అమ్ముతుండ్రు ఊర్లల్లో కాస్తాయి కదా, అట్లా మందయ్యని కూరగాయలు తొందరగా మగ్గిపోతాయి. అందుకే ఇండ్ల పొంటి వాళ్ళు వచ్చేటోళ్ళ దగ్గర కొంటా. ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. చింతపండు రసం వద్దనుకుంటే ఉట్టి వాటర్ యాడ్ చేసుకోండి, లేకుంటే చింతపండు రసమైనా లేతగా. చూడండి బెల్లం కొంచెం వేయాలి, ఎక్కువ వేయద్దు. ఇంకోటి అయితే సింపుల్ కర్రీ, ఆలు కర్రీ చేస్తున్నా నేను. ఇక అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం. అందరికీ తెలిసిందే కాబట్టి ఇంకా అంతే. ఒకటి పులుసు కూర, ఒకటేమో ఇది ఫ్రై లాగా చేసుకుంటే సరిపోతుంది.
సింపుల్ కర్రీ, ఆలు కర్రీ చేస్తున్నా. సో ఉప్పు కారం వేసి సిమ్ము మీద పెట్టి ఉంచినామంటే మంచిగా ఉడికిపోతుంది అంతే. ఇంకా ఆ పులుసు కూర ఇది రెండు సూపర్ కాంబినేషన్ ఉంటుంది అంతే. ఇంకా ఉడుకుతూ ఉంటుంది. చూడండి, ఈరోజు సొరకాయ పులుసు చేస్తున్నా, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక అంతే, సొరకాయలు అన్నీ మగ్గిపోయినాయి. ఇక చూడండి, మీరు కావాలనుకుంటే శనగపిండి కొంచెం ఒక స్పూన్ వేసుకోవచ్చు, అవసరం లేదనుకున్నా ఇది కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు కదా, అందుకని చెప్తాను. ఈ ప్యాన్లో కొద్దిగా ఒక స్పూను నూనె వేడి చేస్తున్నా. ఇక్కడైతే సొరకాయ పులుసు మసులుతుంది, ఆలు కర్రీ అయింది. ఆలు కర్రీ అయింది కాబట్టి స్టవ్ బంద్ చేసిన. ఇక్కడ చూడండి, సొరకాయ పులుసు ఆల్రెడీ ఇవన్నీ బాయిల్ అయినాయి, సొరకాయ ముక్కలు ట్రాన్స్పరెంట్గా మారినాయి కదా. ఇప్పుడు ఒక చిన్న ఇలా యాడ్ చేస్తే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఆయిల్ వేడైంది, స్టవ్ బంద్ చేద్దాం. ఇక్కడ చూడండి శనగపిండి ఇంతే, ఎక్కువ తీసుకోవద్దు, ఎక్కువ తీసుకుంటే చిక్క చిక్కగా అవుతుంది. ఇది ఒక కమ్మటి ఫ్లేవర్ వస్తుంది అంతే. ఎక్కువ కలిపి కర్రీ అట్లా చేయొద్దు అంతే. ఎక్కువ వేయద్దు, ఎక్కువ వేస్తే అంత పిండి పిండిగా చిక్కగా అయితే మన కడీ కర్రీ లాగా అవుతుంది. ఇది అట్లా చేయొద్దు. ఇప్పుడు తీసుకెళ్ళి దీనిలో వేడి దాంట్లో వేసేయాలి. ఇంకా శనగపిండి మనం వేసినాం కదా, తర్వాత ఇక కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టవ్ బంద్ చేసే వేసినాం, ఆల్రెడీ మసులుతుంది కదా, స్టవ్ బంద్ చేసి వేసినాం. ఇక ఇవన్నీ కూడా టేబుల్ మీద సర్దుకోవచ్చు. అయింది, టోటల్గా కుక్ అయింది. టేబుల్ మీద పెడదాం. నైవేద్యం తినే పిట్టలు ఈ పొద్దటి నుండి ఎన్నిసార్లు వస్తున్నాయో. పైన కూర్చుంది చూడండి. అయితే ఇవి ఇక్కడ బెల్లపన్నం ఉంది కదా, ఇక ఇవాళ పొద్దటి నుండి వస్తూనే ఉన్నాయి. అది అట్లా అరిస్తే ఇంకోటి అట్లాంటి పిట్ట వస్తుంది, రెండు కలిసి వచ్చి తినిపోతాయి. ఆల్రెడీ వచ్చి తినిపోయిందో మరి, ఇంకా అప్పటి నుండి కొంచెం అంటుంది కానీ నాకు పని ఉంది. సాయంత్రం రామచిలుకలాగా చూడండి ఎట్లా కూర్చున్నాయి. బంగ్లా పైకి వెళ్ళి చూద్దాం. టీ అవుతుంది, టీ అయినాక పోదాం. చూడండి టీ పెట్టిన, టీ అయినాక బంగ్లా పైకి వెళ్ళి కొంతసేపు పక్షులను చూసేద్దాం.
వాకింగ్ చేద్దాం. ఎట్లా ఉంది చూడు స్కై. చూడండి, నీళ్ళ పొడుపు అంటారు అది. చంద్రవంక. చంద్రవంక కనబడ్డానికి వెంటనే గోల్డ్ని చూడాలి, లేకుంటే అమ్మవారి రూపును మనసులో తలుచుకోవాలి, లేకుంటే మనకి ఎవ్వరు మంచిగా అనిపిస్తే వాళ్ళ ఫేస్ తలుచుకుంటే మంచిది అంటారు. మనం ఇప్పుడైతే వెంగమాంబ హారతి ఇస్తున్నా. మరి ఈరోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియో.